క్షీరసముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురా శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
హాయ్ అండి. శ్రావణ మాసం మూడో శుక్రవారం కదండి. నేను అమ్మవారికి పాయసం నైవేద్యం పెట్టుకొని పూజ చేసుకున్నానండి. పాయసం ఎలా చేయాలో చూపిస్తాను రండి మీకు. ఇప్పుడు ముందుగా నేను ఒక పాల ప్యాకెట్ తీసుకున్నానండి. అదే గ్లాసు కొలతకి ఆ పాల ప్యాకెట్లో 4 గ్లాసులు పోసానండి పాలు. ఇంకొకరు మిగిలిన పాలు ఉన్నాయండి, అదిగో ఆ పాల ప్యాకెట్ అండి. ఆ మిగిలిన పాలు కూడా నేను పోసేస్తున్నానండి. ఇప్పుడు 4 గ్లాసుల పాలకి 3 గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. కొలత ప్రకారంగా చేసుకోండి. పాయసం చిక్కబడకుండా మనకు పాలతో చాలా బాగుంటుంది టేస్టీగా. ఇప్పుడు మనం వాటిని స్టవ్ మీద పెట్టి వేడి చేద్దాము. ఈ లోపల మనం కడాయిలో ఒక 3 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. వేసుకొని జీడిపప్పు కిస్మిస్ వేద్దాము. వేసి అవి దోరగా ఫ్రై చేద్దాము. దోరగా వేగిన తర్వాత తీసి ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోండి. అదే గ్లాస్ కొలత అండి. సేమియా తీసుకున్నాను. సేమియాని అదే నేతిలో బాగా ఫ్రై చేయండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఇప్పుడు మనమైతే దాన్ని పాలల్లో వేసేద్దామండి. వేసేసి బాగా కలపండి. సేమియా బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం చక్కెర వేద్దామండి. అదే గ్లాస్ కొలతండి. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి చక్కెర. ఇంత మాత్రం చక్కెర అయితే సరిపోతుందండి కరెక్ట్గాను. అదే గ్లాస్ కొలతండి. ఇప్పుడు ఒక 6 యాలకలు తీసుకోండి. తీసుకొని కచ్చా పచ్చాగా దంచండి. ఇప్పుడు ఈ యాలకల పొడిని తీసి మనము పాయసంలో వేసేద్దాము. ఇంత మాత్రం దంచితే చాలండి, మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది పాయసంలో. ఒక్కసారి నేను చెప్పినట్టు చేసుకోండి, పాయసం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేతిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ వేద్దామండి. వేసి బాగా కలపండి. ఒక 5 మినిట్స్ మీడియంలో పెట్టుకొని పాయసంని బాగా ఉడకనిద్దామండి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే పాయసం రెడీ అయిపోయిందండి. చాలా తొందరగా చేసి మన అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవచ్చండి. లాస్ట్గా దీంట్లో కొంచెం పచ్చకర్పూరము నలిపి వేస్తున్నానండి. కొంచెం మనకు పాల పాలుగా ఉన్నప్పుడే ఆపేద్దామండి, లేదంటే గడ్డ కట్టేస్తుంది అనుకో మనకు సేమియా కేసరి లాగా అయిపోతుంది, పాయసం లాగా రాదు. ఇప్పుడైతే మన అమ్మవారికి నైవేద్యం పెట్టుకుందామండి. పెట్టుకొని అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకోండి, అష్టకం చదువుకోండి, కనకధారా స్తోత్రం చదువుకోండి. నేను విగ్రహ రూపంలో అమ్మవారిని పూజిస్తాను కాబట్టి మహాలక్ష్మి తల్లిని, ఆ తల్లికి అభిషేకం చేసుకున్నాను, అష్టోత్తరాలు చదువుకున్నాను, కనకధారా స్తోత్రం చదువుకున్నాను. భక్తి శ్రద్ధలతో ఆ మహాలక్ష్మి తల్లికి పూజ చేసుకున్నానండి. మీ ఇంట్లో మీరు ఈరోజు శ్రావణ శుక్రవారము ఏం చేసుకున్నారో, ఎలా పూజ చేసుకున్నారో అమ్మవారికి నాకు కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఎలా పూజ చేసుకున్నారో అమ్మవారికి నాకు చెప్పండి ఒక కామెంట్ రూపంలో. ఇప్పుడైతే నేను ఆ వెండి పూలతో అమ్మవారికి అష్టోత్తరాలు చదువుతున్నానండి.
నేను విగ్రహ రూపంలో ఆ తల్లిని పూజిస్తాను కాబట్టి ప్రతి శుక్రవారం నేను అమ్మవారికి అభిషేకాలు అన్నీ చేసుకుంటానండి. గడపకి పసుపు కుంకుమ రాసుకొని, ముగ్గులు వేసుకొని, తులసమ్మకి పూజ చేసుకొని, దీపం వెలిగించి పూజ చేసుకుంటే మనసుకు ఎంతో సంతోషంగా ఉంటుందండి. Thanks for watching.